యూకేలో ముగ్గురు చిన్నారుల హత్య దేశాన్ని రణరంగంలా మార్చేసింది. స్థానికులు, వలసదారులు మధ్య వివాదంగా మారింది. నిందితుడిని తమకు అప్పగించాలంటూ మొదలైన ఆందోళనలు చివరికి హింసకు దారితీసింది. పలు నగరాల్లో చెలరేగిన హింసకు అతివాద, వలసవాద వ్యతిరేక భావజాలం ఆజ్యం పోశాయి. చాలా చోట్ల దుకాణాలను నిరసనకారులు లూటీ చేశారు. అసలు ఎన్నడూ లేనంతగా యూకేలో ఎందుకింత ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి? కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొన్ని రోజులకే హింస ఎందుకు చోటు చేసుకుంటుంది? Let's watch the story.
July 29న ఇంగ్లండ్లోని south పోర్ట్లో ఓ డ్యాన్స్ క్లాస్లో ముగ్గురు బాలికలను ఓ దుండగుడు హత్య చేశాడు. టేలర్ స్విఫ్ట్ థీమ్డ్ డ్యాన్స్ పార్టీలో దుండగుడు కత్తితో దాడికి తెగబడ్డాడు. ఈ దాడిలో ముగ్గురు చిన్నారులు చనిపోగా 8 మంది చిన్నారులు, మరో ఇద్దరికి గాయాలయ్యాయి. ఆ తర్వాత రోజు సమీపంలోని ఓ గ్రామంలో పోలీసులు 17 ఏళ్ల యువకుణ్ణి అరెస్ట్ చేశారు. అయితే ఈ ఘటనలో తీవ్రవాద కోణం లేదని పోలీసులు తెలిపారు. అయితే దాడి చేసిన వ్యక్తి 2023లో యూకేకు సముద్ర మార్గం ద్వారా వచ్చిన శరణార్థి అంటూ సోషల్ మీడియాలో ఓ వ్యక్తి పోస్టు పెట్టడంతో అది బాగా వైరల్గా మారింది. అంతేకాక అతడొక ముస్లిం అంటూ ప్రచారం జరిగింది. నిందితుణ్ణి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్న సమయంలో ఆ ప్రాంతంలోని వారంతా అతడిపై దాడి చేసేందుకు ప్రయత్నించారు. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేసినా పరిస్థితి అదుపులోకి రాలేదు. నిందితుణ్ణి తమకు అప్పగించాలని చంపేస్తామంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. పోలీసులు పరిస్థితి చేజారిపోతుండటంతో లాఠీ చార్జ్ చేశారు. దీంతో రెచ్చిపోయిన ఆందోళనకారులు పోలీసులపైకి రాళ్లు రువ్వారు. దీంతో అక్కడ పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి. అయితే సోషల్ మీడియాలో వస్తున్న తప్పుడు సమాచారాన్ని నమ్మొద్దని, నిర్ధారించని విషయాలను ప్రచారం చేయొద్దంటూ పోలీసులు కోరారు. చిన్నారుల హత్య జరిగిన తర్వాత వారికి సంతాపం ప్రకటించేందుకు 1000 మందికి పైగా హాజరయ్యారు. దీంతో అదే సమయంలో స్థానికంగా ఉన్న మసీదు దగ్గర హింస చెలరేగింది. అక్కడకు వచ్చిన వారు మసీదుపై, అక్కడున్న పోలీసులపై రాళ్లు, బాటిళ్లు, టపాసులు విసిరేశారు. పోలీస్ వ్యాన్ను తగులబెట్టడంతో 27 మంది ఆసుపత్రి పాలయ్యారు. ఈ హింసపై తీవ్ర నిరసన వ్యక్తమైంది. చిన్నారుల మరణాలను తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకునేందుకు దుండగులు అక్కడికి వెళ్లారంటూ అని స్థానిక ఎంపీ మండిపడ్డారు. అయితే సౌత్ పోర్ట్ పట్టణంలో అల్లరి మూకల దోపిడీని ప్రధానమంత్రి సర్ కీర్ స్టార్మర్ ఖండించారు. టెలిగ్రామ్ మెసేజింగ్ యాప్లో వలస వ్యతిరేక రీజనల్ ఛానళ్లలో ర్యాలీ గురించి చర్చ జరిగింది. ఈ హింసాత్మక ఘటనలో ప్రస్తుతం నిషేధంలో ఉన్న అతివాద గ్రూపు ఇంగ్లీష్ డిఫెన్స్ లీగ్ మద్దతుదారులు పాల్గొన్నట్లు భావిస్తున్నామని పోలీసులు తెలిపారు. సౌత్ పోర్ట్ అల్లర్లు జరిగిన మరుసటి రోజు లండన్, హార్టిల్పూల్, మాంచెస్టర్లలో హింసాత్మక నిరసనలు చెలరేగాయి. సౌత్ పోర్ట్ అల్లర్ల తరహాలోనే ఇవి జరిగినట్లు పోలీసులు తెలిపారు. వారం రోజుల పాటు ఇవి కొనసాగాయి. చాలా మంది మసీదులు, శరణార్థులు ఉండే హోటళ్లను లక్ష్యం చేసుకున్నారు. వీటి వెనుక ప్రత్యేకించి ఎలాంటి సంస్థ లేనప్పటికీ ఇన్ఫ్లుయెన్సర్లు ఆ దిశగా సంకేతాలు పంపినట్టు తెలుస్తోంది. ఎక్కువ సంఖ్యలో ఫాలోవర్లు ఉన్న చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు అతివాదులతో పాటు అతివాదులతో ఎలాంటి సంబంధం లేని సామాన్యుల గ్రూపుల్లోనూ నిందితుడి గురించి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేశారు. ఈడీఎల్ వ్యవస్థాపకుడు, అతివాద కార్యకర్త, దోషిగా తేలిన నేరస్తుడు టామీ రాబిన్సన్ తన లక్షల మంది ఫాలోయర్లను రెచ్చగొట్టేలా తన ఎక్స్లో పోస్టులు చేశారు. మొదటగా లార్డ్ సిమన్ పేరుతో పోస్టులు చేసే ఓ ఇన్ఫ్లుయెన్సర్ దేశవ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చాడు. సౌత్ పోర్ట్ దాడి తర్వాత దక్షిణ తీరంలోని ప్లైమౌత్ నుంచి ఈశాన్య ప్రాంతంలోని సండర్ల్యాండ్ వరకు ఇంగ్లండ్ అంతటా అల్లర్లు చెలరేగాయి. ఉత్తర ఐర్లాండ్లోని బెల్ఫాస్ట్లో కూడా అల్లర్లు కొనసాగాయి. మసీదులపై మూకుమ్మడి దాడులు చేశారు. శరణార్థుల వసతి గృహాలపై దాడి చేశారు. కార్లు, భవనాలతో పాటు లైబ్రరీకి నిప్పు పెట్టారు. దుకాణాల్లో చొరబడి దోపిడీలు చేశారు. దక్షిణ బెల్ఫాస్టులో వలస వ్యతిరేక నిరసనకారులు, జాత్యహంకార వ్యతిరేక నిరసనకారులు ప్రదర్శనకు దిగడంతో సిటీ హాల్ బయట ఉద్రిక్తతలకు దారితీసింది. ఆగస్టు 8 వరకు ఈ అల్లర్లలో 100 మందికి పైగా పోలీసులు గాయపడినట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం పోలీసులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. యూకేలో హింసాత్మక ఘటనల నేపథ్యంలో ఆస్ట్రేలియా, భారత్, మలేషియా, నైజీరియా వంటి దేశాలు ట్రావెల్ అడ్వైజరీ జారీ చేశాయి. ప్రజలు నిరసనలకు దూరంగా ఉండాలని, అప్రమత్తంగా ఉండాలని సూచించాయి. యూకేలో అల్లర్ల నేపథ్యంలో ఇప్పటివరకు దాదాపు 500 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అరెస్టైన వారిలో 11 ఏళ్లలోపు పిల్లలు కూడా ఉన్నారు. ఆందోళనల్లో పాల్గొంటున్న వారిని అతివాద దుండగులు అంటూ ప్రధాని కీర్ స్టార్మర్ మండిపడ్డారు. దీనికి కారణమేదైనా ఈ హింసలో పాల్గొన్న వారు, ఆన్లైన్లో రెచ్చగొట్టిన వారికి శిక్షలు పడేలా చేస్తామని, ఇలాంటి చర్యలకు పాల్పడినందుకు వారు చింతించాల్సి వస్తుందని కీర్ స్టార్మర్ స్పష్టం చేశారు. స్పెషలిస్ట్ ఆఫీసర్ల స్టాండింగ్ ఆర్మీ ఈ అల్లర్లను అదుపులోకి తెస్తుందని, పోలీసు బలగాలు హింసాత్మక ఘటనలకు పాల్పడిన గ్రూపులకు సంబంధించిన నిఘా వివరాలను ప్రకటిస్తామని ప్రభుత్వం తెలిపింది. ఆన్లైన్లోని తప్పుడు సమాచారాన్ని తొలగించేందుకు, తప్పుడు సమాచారం వ్యాప్తి జరగకుండా సోషల్ మీడియా కంపెనీలతో సంప్రదింపులు చేస్తున్నట్లు తెలిపింది. ఈ హింసాత్మక ఘటనల్లో పాల్గొన్న వారికి శిక్ష పడేలా చేస్తామని, వారి కోసం మరో 500 జైళ్లను అందుబాటులోకి తెస్తామని పేర్కొంది. కొందరు అనుమానితులపై తీవ్రవాద సంబంధిత అభియోగాలతో పాటు విదేశాల్లో ఉండి హింసను ప్రోత్సహించారనే ఆరోపణలొచ్చిన ఇన్ఫ్లుయెన్సర్లను రప్పించడం వంటి విషయాలను పరిశీలిస్తున్నట్లు అధికారులు తెలిపారు.